హలో అండి, అందరికీ నమస్కారం. మనం pregnancy scan సిరీస్లో early pregnancy scan, N T scan గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. ఈరోజు మనం tiffa scan గురించి మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే tiffa scan అంటే ఏంటి? Targeted imaging for fetal anomalies. దీన్ని మనం anomaly scan అని కూడా అంటాం. ఎందుకు అంటే ఇది జనరల్గా బేబీ అంటే కడుపులో ఉన్న ఫీటస్కి ఏమైతే మేజర్గా అవయవ లోపాలు ఉన్నాయో దాన్ని గుర్తించడానికి మనం చేసుకునే స్కాన్ అనమాట. pregnancy స్కాన్స్ అన్నిటిలో ఇది మెయిన్ ఇంపార్టెంట్ స్కాన్ అనమాట. సో ఇది జనరల్గా గైనకాలజిస్టులు చేయటం కంటే రేడియాలజిస్ట్ చేస్తేనే బెటర్గా వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా డెప్త్లో బేబీని స్టడీ చేయాలి కాబట్టి జనరల్గా మేము రేడియాలజిస్ట్ దగ్గరికి ఈ tiffa scan కోసం పంపిస్తామన్నమాట. సో ఈ tiffa scan మనం ఎప్పుడు చేస్తాము అంటే tiffa scan సెకండ్ ట్రైమిస్టర్లో సుమారుగా ఐదవ నెలలో, మెయిన్గా ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే పద్దెనిమిది నుండి ఇరవై రెండు వారాల మధ్యలో tiffa scan చేస్తామన్నమాట. సో ఇది పొట్ట పైనుంచి చేసే అన్ని స్కాన్ లాగానే ఒక scanning, కాకపోతే డీటెయిల్డ్గా చూడాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. బ్లాడర్ అట్లీస్ట్ ఫుల్గా అయినా లేకుంటే పార్షియల్గా అయినా బ్లాడర్ ఫుల్గా ఉంటే బెటర్ అనమాట ఈ scanning తీసుకోవటానికి. సో ఇది అబ్డామినల్గా పొట్ట మీద నుంచే చేస్తారు ఈ scanning. ఈ స్కాన్లో మనం మేజర్గా ఏం తెలుసుకుంటామంటే బేబీకి హెడ్ టు టో మేజర్ అవయవాల లోపాలు ఏమైనా ఉంటే తెలుస్తాయి అన్నమాట. తలలో బ్రెయిన్లో ఏమన్నా వాటర్ చేరిందా, లేకుంటే ఏమన్నా ఎనామలీస్ ఉన్నాయా, మనకి స్కాల్ప్ పుర్రె భాగము ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎనెన్కెఫాలి అంటాం కదా అలాంటి ప్రాబ్లమ్స్ కానీ, స్పైన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, స్పైనా బైఫిడా అంటాం కదా అవి కానీ, లేకుంటే హార్ట్లో ఫోర్ ఛాంబర్స్ బాగానే ఫామ్ అయినాయా, ఇంకా ఊపిరితిత్తులు బాగానే ఫామ్ అయినాయా, డయాఫ్రమిక్ హెర్నియా ఏమన్నా ఉందా, లేకుంటే పొట్టలో అబ్డామిన్కి వచ్చేటప్పటికి లివర్ ఎలా ఉంది, బేబీ కిడ్నీస్ ఎలా ఉన్నాయి, ఇలాంటివి చూడటంతో పాటు ఇంకా బేబీకి యూరిన్ బ్లాడర్ ఎలా ఉంది, బ్లాడర్ నుంచి అవుట్లెట్ ఎలా ఉంది, ఇంకా పొట్టలో స్టమక్ బబుల్ పేగులు పొట్ట ప్రేగులు నార్మల్గానే ఏర్పడుతున్నాయా, కాళ్ళు చేతులు లిమ్స్ ఎలా ఉన్నాయి, అండ్ బేబీకి బ్లడ్ సప్లై ఎలా ఉంది, డాప్లర్ ఒకటి కూడా ఇందులో చూసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా రొటీన్ స్కాన్లో లాగా ప్లాసెంటా మాయ కిందికుందా పైకుందా, ఉమ్మనీరు ఎలా ఉందనేది తీసుకోవచ్చు. అండ్ గర్భసంచి ద్వారం లెంత్, సర్విక్స్ లెంత్ ఎలా ఉంది అనేది కూడా చూసుకుంటాం అనమాట. సో ఇందులో మేజర్ అవయవాల లోపాలు మనకి తెలుస్తాయి అన్నమాట. కొంతమందికి కొంచెం ఎర్లీగా చేయాల్సి వస్తుంది, దాన్ని మనం ఎర్లీ టీఫా అంటాం. ఎర్లీ టీఫా ఎప్పుడు చేస్తాము? సిక్స్టీన్ టు ఎయిటీన్ వీక్స్ మధ్యలో చేస్తామన్నమాట. ఇది ఎవరికి చేస్తాము? కొంచెం లేట్గా pregnancy అందిన వాళ్ళకి, అంటే థర్టీ ప్లస్ pregnancy వాళ్ళకి కానీ, లేకుంటే ముందు ఎన్టీ స్కాన్లో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ, లేకుంటే మేనరికం లాంటి కండిషన్స్లో కానీ, ముందు pregnancy లో ఏమన్నా బేబీస్కి లోపాలు ఉన్నా కానీ దీన్ని కొంచెం ఎర్లీగా చూసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తెలుస్తాయి అన్నమాట. సో మనం ఇంత ఈ టైంలోనే ఎందుకు చేస్తాము అంటే మనకి అన్ని భాగాలు ప్రాపర్గా ఈ ఏజ్కి ఏర్పడతాయి కాబట్టి మనం eight to twenty two weeks మధ్యలో tiffa scan చేస్తామన్నమాట. హార్ట్ చాంబర్స్ అవన్నీ కూడా ప్రాపర్గా ఏర్పడతాయి కాబట్టి. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఏదన్నా మేజర్గా అవయవాల లోపాలు ఉంటే టెర్మినేషన్ చేసుకోవటానికి కూడా మనకి ట్వంటీ వీక్స్ లోపల అయితేనే మనకి పర్మిషన్ ఉంటుంది మనకి పీసీపీఎన్డిటీ యాక్ట్ ప్రకారం. సో మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే టెర్మినేషన్ చేసుకోవాలి అన్నా కానీ ఈ స్కాన్లోనే తెలుస్తుంది అనమాట. ఇంకొకటి కొంతమందికి minor problems వస్తూ ఉంటాయి tiffa స్కాన్లో. major problems ఉంటే ఎలాగైతే టెర్మినేషన్కి డెసిషన్ తీసుకుంటామో అలా minor problems ఉన్నప్పుడు ఫాలోఅప్స్ చేసుకొని చూసుకోవాలన్నమాట. లైక్ చిన్న చిన్న problems like choroid plexus cyst అనేది బ్రెయిన్లో ఫామ్ అవటము, ఇది జనరల్గా కొంతమందికి ఫైవ్ ఎంఎం సిక్స్ ఎంఎం వచ్చి జనరల్గా ట్వంటీ సిక్స్ వీక్స్ వరకు నార్మల్గా తగ్గిపోతుంది. ఇంకొకటి హార్ట్లో చిన్న మచ్చలాగా ఉండటం, ఎకోజెనిక్ ఫోకై అంటాము, ఇలా మచ్చలాగా ఉండటం కానీ, లేకుంటే కిడ్నీ బేబీ కిడ్నీస్ లైట్గా వాపులాగా ఉండటము, ఇవన్నీ కూడా స్లోగా తగ్గిపోతాయి అన్నమాట. కాకపోతే మేజర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మాత్రం మనకి టెర్మినేషన్ అనేది అవసరం పడుతుంది. ఈ స్కాన్ ఎంతవరకు యాక్యురేట్ అంటే మనకి ఆల్మోస్ట్ ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అనామలీస్ని ఈ tiffa scan పసిగడుతుంది అనమాట. కాకపోతే ఇది ఏదైనా కూడా మిషన్తో చేసేది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా పాయింట్ టు పాయింట్ అయితే తెలియదు. కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ డెలివరీ తర్వాత తెలిసింది, స్కాన్లో మాకు తెలియలేదు అని చెప్పి అంటారు. స్కాన్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ యాక్యురేట్గా తెలుస్తుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలియదు. ఇంకొకటి ఏంటి అంటే మదర్ బాగా పొట్టలావుగా ఉన్నా కానీ బేబీ స్కాన్ తీసేటప్పుడు పొజిషన్ ఏమన్నా తల ఇలా ముడుచుకొని పడుకొని ఉండటము, అలా ఉన్నప్పుడు కొంతమందికి ఫేషియల్ ప్రొఫైల్ అనేది తెలియదు, అంటే ఫేస్ సరిగ్గా స్టడీ చేయలేరు. ఇలాంటి కొన్ని కొన్ని కండిషన్స్లో కొన్ని చూడటం కూడా డిఫికల్ట్ అవుతుంది అనమాట. ఇంకొకటి హార్ట్లో హోల్ కొంతమంది మనకి tiffa స్కాన్లో తెలియలేదు అని చెప్తారు. జనరల్గా కడుపులో ఉన్న బేబీస్ అందరికీ హార్ట్లో హోల్ అనేది ఉంటుందన్నమాట. ఇది జనరల్గా బై బర్త్ క్లోజ్ అయిపోతుంది. పుట్టిన తర్వాత కూడా క్లోజ్ అవ్వకుండా ఉంటే మనం దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. అంతే తప్ప అది tiffa స్కాన్లో తెలియలేదు, బయటపడలేదు అని చెప్పి కొందరు అడుగుతూ ఉంటారన్నమాట. సో ఇది డెలివరీ తర్వాత మాత్రమే తెలుస్తుంది అనమాట. సో tiffa scan అనేది ఫిఫ్త్ మంత్లో అంటే మెయిన్గా eighteen to twenty two weeks మధ్యలో చేస్తాము. major problems అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తెలుస్తాయి. minor problems చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఫాలోఅప్స్ చేసుకొని చూసుకోవాల్సి వస్తుంది అనమాట. అంతేకాకుండా tiffa స్కాన్లో మనము ఈ ప్లాసెంటా, ఉమ్మనీరు ఇవన్నీ కూడా చూసుకుంటుంతో పాటు బేబీ డాప్లర్ ఒకటి చూసుకుంటాం అనమాట. సో మీరు ఈ tiffa scan కొంతమంది సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్లో చేయించుకుంటామని చెప్పి మిస్ చేస్తున్నారు. tiffa scan ఎప్పుడు కూడా మిస్ చేయకండి. tiffa scan మిస్ చేస్తే మనకి ఏదైనా మేజర్ లోపాలు ఉండి సెవెంత్ మంత్ ఎయిత్ మంత్లో బయటపడింది అంటే మనం డెలివరీ వరకు బేబీని క్యారీ చేయాల్సిందే తప్ప మనకి దాన్ని టెర్మినేషన్ చేసుకునే అవకాశం కూడా ఉండదన్నమాట. సో ప్రతి ఒక్కరూ pregnancy లో eighteen to twenty two weeks మధ్యలో tiffa scan కంపల్సరీగా చేయించుకోండి. ఇంకొకటి, tiffa స్కాన్లో మనకి స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ తెలుస్తాయి కానీ వాటి ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ తెలియవు అనమాట. అంటే మనకి కాళ్ళు చేతులు ఉన్నట్టు, చెవి ముక్కు ఉన్నట్టు, ఈ భాగాలు ఉన్నట్టు తెలుస్తాయి కానీ వాటి ఫంక్షనింగ్ ఎలా ఉన్నది అనేది మనకి డెలివరీ తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఓకేనా? Thank you.